Hello friends, welcome to my channel. So మన ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా గ్రిల్స్ వర్సెస్ గోడ టైల్స్ అనే ఒక వీడియో. ఆ ఇంటికి పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఈ ఇంటి ప్లాన్ వచ్చేసి పోస్ట్లో ఫోటో ఫోటో పోస్ట్ చేస్తాను, కమ్యూనిటీ పోస్ట్లో చూడండి. సో ఈ ఇంటి డీటెయిల్స్, దాని కొలతలు, పూర్తి వివరాలు అక్కడ చూడొచ్చు. లాస్ట్ వీడియో వచ్చిన దాంట్లో లాస్ట్ వీడియో సంబంధించి చిన్న ఇంట్లో డబల్ బెడ్రూము ఒక కిచెన్ అనేది ఆ ఇంటి ప్లాన్ అడిగారు చాలామంది. సో దానికి సంబంధించింది కూడా నేను కమ్యూనిటీ పోస్ట్లో ఫోటో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు. కమింగ్ టు the point, ఈ ఇంటికి సంబంధించి ఈ వీడియో తర్వాత నైట్ ఎయిట్ థర్టీ నైన్ కల్లా మీకు కమ్యూనిటీ పోస్ట్లో నేను ఈ ఇంటి పూర్తి ప్లాన్ అనేది ఫోటో పెడతాను. సో పెయింటింగ్ సంబంధించి డీటెయిల్స్కి వస్తే పెయింటింగ్ కూలీలకు వచ్చేసి ఈ ఇంటికి దాదాపు ఫార్టీ ఫోర్ థౌజండ్ ఛార్జ్ చేశారు వాళ్ళు. అంటే ఫస్ట్ ప్రైమరు, తర్వాత టూ టు త్రీ టైమ్స్ ఈ పుట్టి ఉంటుంది కదా, ఇది ప్రైమ్, ఇది అప్లై చేయటం, దాని తర్వాత ఒకసారి పేపర్ కొట్టడం, పేపర్ కొట్టిన తర్వాత మళ్ళీ ప్రైమర్ వేసి దాని మీద పెయింటింగ్ అనమాట. ఈ వీటన్నిటికీ వాళ్ళు ఫార్టీ ఫోర్ థౌజండ్ ఛార్జ్ చేశారు. రెగ్యులర్గా ఇద్దరు లేదా ముగ్గురు వస్తున్నారనమాట. ఇంకా వర్క్ చిన్న చిన్న బ్యాలెన్స్ టాపీ వాళ్ళది పెండింగ్ ఉంది, వర్క్ అయితే అవుతుంది. కమింగ్ టు the point, పుట్టికేయాల్సిన materials ఉంటాయి కదా, అవి ఇరవై తొమ్మిది వేలు అయినాయి అనమాట. సో ప్రస్తుతానికైతే ఇంటికి పెయింటింగ్ డీటెయిల్స్ వస్తే ఇరవై తొమ్మిది వేలు వచ్చేసి పుట్టి, తర్వాత వైట్ సిమెంట్ డీటెయిల్స్ వాటికి. నెక్స్ట్ కూలీలకు వచ్చేసి ఫార్టీ ఫోర్ థౌజండ్. ఇంకా పెయింటింగ్ డీటెయిల్స్ నెక్స్ట్ వచ్చే అప్డేటెడ్ వీడియోలో చెప్తాను. Stay tune to.